Shri గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. సాధారణంగా వాస్తు పరిహారాన్ని కూడా చేసుకుంటారు. తర్వాత గ్రహస్థితులు కూడా బాగుంటాయి. వాళ్ళు అను వాళ్ళు ఆశించేది ఏంటంటే ఇవాళ రెమెడీ చేయించుకున్నామంటే రేపే రిజల్ట్ రావాలని ఆలోచిస్తుంటారు. అది చాలా తప్పు. మనం ఏంటంటే సైంటిఫిక్గా ఏ ఏ సమస్యలు ఇంట్లో ఉన్నాయో వాటిని ఐడెంటిఫై చేసి వాటికి రెమెడీ ఇస్తాం. రెమెడీ ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే భవిష్యత్తులో జరగబోయేటటువంటి విపత్తులు, ఇబ్బందులు ఏవైతే నెగిటివ్స్ వల్ల వస్తున్నాయో అవన్నీ రాకుండా కంట్రోల్ కావడానికి ఆస్కారం ఉంది. ప్రజెంట్ ఉన్నటువంటి సమస్యలు కూడా కొద్ది కొద్దిగా నెమ్మది నెమ్మదిగా అది రిలీఫ్ వస్తుంది. అంతేగాని మనము వెంటనే పుట్టిన పిల్లవాడికి వెంటనే ఆవకాయ పచ్చడితో అన్నం పెట్టలేంగా. వాడికి నెమ్మది నెమ్మదిగా పాలు పట్టించి నెమ్మదిగా అలవాటు చేస్తాం. ముందు మిక్సీలు వేసినటువంటి అన్నమును దాంట్లో పాలు పోసో పెరిగేసేసో అలా స్మూత్గా తయారు చేసినటువంటి పదార్థాన్ని వాడికి అలవాటు చేస్తాం. అలాగా అక్కడ ఉన్నటువంటి Negative Energies కూడా ఏవైతే ఐడెంటిఫై చేసి మనం రెమెడీ చేసామో అక్కడ ఉన్నటువంటి Negative Energies నెమ్మది నెమ్మదిగా వాటి నుంచి తొలగిపోయే అవకాశం ఉంటుంది. ఒకటే రోజున మనము ఆ అన్నప్రాసన రోజు ఆవకాయ పచ్చడి పెట్టినట్లుగా ఇది కూడా ఒకటే రోజున ఏ పని కూడా పూర్తి అవ్వదు. కాబట్టి దాని గురించి ఏదైనా సమస్య ఉన్నప్పుడు మనం చేయించుకోవడం మన బాధ్యత. భవిష్యత్తులో వచ్చే మన పిల్లలకి సమస్యలు రాకుండా ఉండడానికి ఎంతో అది దోహదపడుతుంది. కాబట్టి దీనికి అన్ని రకాలుగా తోడై ఉంటుంది. ఒకటి గ్రహస్థితులు ఫిఫ్టీ పర్సెంట్, ఒకటి ఇంట్లో ఉన్నటువంటి వాస్తు పరమైనటువంటి సమస్యలు, అవన్నీ కూడా మనం సరిచేయడం వలన మీకు ఎప్పుడో ఒకసారి శుభం జరిగే అవకాశం ఉంది. కానీ దానివల్ల చేయించుకున్న వాళ్ళకి ఎవరికి నష్టం జరిగే అవకాశం మాత్రం ఎప్పుడు కూడా ఉండదు. శుభం భూయాత్.